అందరికీ నమస్కారం. Welcome to Nelavanka Kathalu. ఈరోజు మన కథ పేరు సరికొత్త ప్రేమ కథ పార్ట్ 1. నా పేరు త్రిష. నేను ఒక బ్లాగర్ మరియు స్క్రీన్ ప్లే రచయితను. నేను సాధించాలనుకున్నవన్నీ నా లైఫ్లో సాధించేశాను. నేను మిస్ అయింది ఏదైనా ఉంది అంటే అది ఒక్క ప్రేమ మాత్రమే అని నా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. నేనైతే నిజంగా అలా అనుకోవడం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు ప్రేమను ఫీల్ అయ్యే వ్యక్తినే కాదు. అసలు నాకు తెలిసి ప్రేమ అనేది ఒక ట్రాష్. అందరూ దాని గురించి అతిగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకుంటున్నారు అని నా స్ట్రాంగ్ ఫీలింగ్ కూడా. అలాగే ఎవరితో అయినా నా అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్తాను కూడా. అసలు ప్రేమ అనేది మీరు మీ భాగస్వామిని ఉపయోగించుకునే సాధనం మరియు మీ భాగస్వామి మిమ్మల్ని, ఇలా ప్రతి ఒక్కరూ వారి స్వంత ప్రయోజనం కోసం ఉపయోగించుకుంటారు. అలాగే ప్రేమ అనేది పూర్తిగా స్వార్థపూరితమైనది. ఇది అంతా టోటల్గా నా అభిప్రాయం మాత్రమేనండి. ప్రజెంట్ నేను మా అమ్మని కలవడానికి ఢిల్లీ వెళ్తున్నాను. నా పేరెంట్స్ నా చిన్నతనంలోనే విడాకులు తీసుకున్నారు. నన్నేమో హాస్టల్లో వేసేశారు. నేను సెటిల్ అయ్యాక సొంతంగా ఓ ఫ్లాట్ కొనుక్కున్నాను. ప్రస్తుతం అందులోనే ఉంటున్నాను. కానీ మా నాన్నేమో తన భాగస్వామితో చండీగఢ్లో నివసిస్తున్నారు. అండ్ ఇంకా మా అమ్మ ఢిల్లీలో ఓ వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. అలాగే అక్కడే సెటిల్ అయ్యారు కూడా. ఎవ్రీ ఇయర్ మా అమ్మ తన బర్త్డేకి నాకు ఫ్లైట్ టికెట్ పంపుతుంది, అదే తనని కలవడానికి రమ్మని. కానీ నేను ఎప్పుడూ వెళ్ళను. ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటాను. ఎందుకంటే నాకు నిజంగా మా అమ్మను వేరే వ్యక్తితో కలిసి ఉండడం అది చూడడం చాలా కోపంగా అసలు నచ్చదు కూడా. అందుకే అస్సలు వెళ్ళను. కానీ ఈసారి ఢిల్లీలో నాకు ముఖ్యమైన బ్లాగర్ల మీటింగ్ ఉంది. అందుకే నేను ఆమె ప్రపోజల్కి యాక్సెప్ట్ చేశాను. అదేనండి, ఫ్రీ జర్నీ కదా, ఎవరు మాత్రం వద్దనుకుంటారు చెప్పండి. అందుకే వెళ్తున్నాను. కానీ ఆమెను కలవను అని చెప్పాను. చివరికి ఆమె కూడా సరే నీ ఇష్టం అని చెప్పారు. ఆవిడ నన్ను అర్థం చేసుకున్నందుకు నేను చాలా ఆశ్చర్యపోయాను కూడా. ఏరోఫోబియా వల్ల తను ఫ్లైట్ క్యాన్సిల్ చేసి ఈసారి నాకు ఢిల్లీకి ఫస్ట్ క్లాస్ ట్రైన్ టికెట్ పంపించింది. నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యాను ట్రైన్లో ఢిల్లీకి. అలాగే రేపు నా మీటింగ్.
ల్యాప్టాప్లో నుండి నా బ్లాగ్లో కొత్తగా ఏం అప్డేట్ చేయాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. అప్పుడే సడన్గా నా క్యాబిన్ తలుపు తెరిచి ఎవరో వ్యక్తి, సుమారు 30 years ఉంటాయనుకుంటా, లోపలికి వచ్చాడు. మేమిద్దరం చూసుకున్న వెంటనే ఓ చిరునవ్వు నవ్వి ఎవరి పనులు వారు చేసుకుంటున్నాం. అతను నా ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నాడు. అతను కూడా తన ల్యాపీలో ఏదో వర్క్ చేసుకుంటూ బిజీ బిజీగా ఉన్నాడు. కొంత సమయం తర్వాత అతను, ఏమండి, మనం ఢిల్లీ వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని అడిగాడు. 10:30 AM అని నేను రిప్లై ఇచ్చాను. అలాగే నా పని నేను చేసుకుంటున్నాను. కానీ ఆ వ్యక్తి నన్ను చూస్తున్నట్లు నాకు అనిపించింది. ఏంటా అని చూస్తే అతను క్వశ్చన్స్ అడగడం మొదలుపెట్టాడు. అదే మీరు ఏం చేస్తారు అని స్టార్ట్ చేశాడు. నేను ఒక రచయితను అని చెప్పాను. వెంటనే అతను నవ్వుతున్నాడు. ఎందుకో తెలియదు కానీ అతని స్మైల్ మాత్రం చాలా బాగుంది. అయితే మీరు దేని గురించి రాస్తారు అని అడిగాడు. నేను హ్యూమన్ రిలేషన్స్ గురించి చిన్న చిన్న కథలు రాస్తూ ఉంటాను అని చెప్పాను. తనేమో ఏదో క్వశ్చన్ బ్యాంక్ లాగా క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసి వరుసనే అడగడం మొదలుపెట్టాడు. అంటే ప్రేమ కథలా అని ఎంతో ఆసక్తిగా అడిగాడు. అప్పుడు నేను కాదు కాదు, ప్రేమ కథలు నేను అస్సలు రాయను, మరియు నేను నిజంగా ప్రేమ కథలు నమ్మను కూడా, అందుకే రాయను అని నా మనసులో మాట సూటిగా చెప్పాను. ఆ వ్యక్తి ఆలోచనాత్మకంగా, ఎందుకు మీరు దాని గురించి రాయడానికి నమ్మడానికి ఇష్టపడరా? మీకు ఎవరు ప్రేమ తెలియదా? మీరు ఎవరిని ప్రేమలో చూడలేదా అని అలా క్వశ్చన్స్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. అయితే ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్తాను వినండి అని స్టార్ట్ చేసి ఏదో చెప్తూ వెళ్ళాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఏం కథ చెప్పి ఉంటాడు? త్రిషకి ప్రేమ మీద నమ్మకం లేకపోవడానికి, అసలు ప్రేమ కథలు రాయకపోవడానికి వాళ్ళ పేరెంట్సే కారణమా? లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? వీటన్నిటి గురించి మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.